నా పేరు వెన్నా తిరుమల వెంకటేశ్వరరావు. మాది ఐపోలవరం గ్రామం. నేను 15 సంవత్సరాల నుంచి ఈ రొయ్యల చెరువులు చేస్తున్నాను. ఒక 2 సంవత్సరాల నుంచి ప్రోబోస్ వాడుతున్నాను. అదే విబ్రియోలోడ్స్ అది బాగా ఎక్కువగా ఉండటం వల్ల ఇది నాకు ఇది వాడటం కాడి నుంచి బాగుంది. విబ్రియో కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ప్రోబయోటిక్ ఇది వాడటం కాడి నుంచి కొంచెం తగ్గింది. రెగ్యులర్గా వాడేవాడిని వారానికి ఒకసారి ఎకరానికి 300 గ్రాముల చొప్పున వాడటం వల్ల బాగా కలర్స్ కానీ ఇది బాగా బాగా పనిచేస్తుంది. ప్రోబోస్ ఎకరానికి వచ్చి 300 గ్రాములు చొప్పున మోతాదు వాడుతున్నాం. అది 20 లీటర్ల బోర్ వాటర్లో కలిపి 10 నిమిషాలు కలిపిన తర్వాత దీన్ని అప్లై చేస్తున్నాం. దీన్ని చేయటం వల్ల బాగా ఈ విబ్రియో కానీ విబ్రియో బాగా కంట్రోల్ అవుతుంది. ఇది వాడిన తర్వాత కలర్స్ కూడా బాగా మెయింటెనెన్స్ వస్తున్నాయి. ఇది చాలా బాగుంది. అదే బ్యాక్టీరియల్ లోడ్స్ అవి కూడా కంట్రోల్లో ఉంటున్నాయి. వారానికి ఒకసారి వాడటం వల్ల ఇది బాగా పనిచేస్తుంది. ఇది మామూలు ప్రోబయోటిక్ కంటే దీనికి వచ్చేటప్పటికి వర్షంలో అయినా కూడా వాతావరణం మాదిరి మబ్బుగా ఉన్నా కూడా పనిచేస్తుంది. ఇది ఏ వాతావరణం అయినా దీన్ని వాడచ్చు.